గిరిజనులకు ఉన్నతమైన జీవనోపాధి కల్పించడంతో పాటు వారి ఆర్థిక పురోగతికి దోహదం చేసే ఉద్దేశంతో కేంద్ర గిరిజన శాఖ ఆధ్వర్యంలో ప్రవేశపెట్టిన వన్ ధన్ వికాస కేంద్రాలు విజయవంతంగా రాణిస్తున్నాయి. అటవీ ఉత్పత్తులకు అదనపు విలువను జోడించేలా గిరిజన మహిళలకు శిక్షణ, మార్కెటింగ్ సదుపాయాలు కల్పన వంటి లక్ష్యాలను సాధిస్తున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లోని గిరిజనుల సామాజిక, ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడంతో పాటు వారిని పారిశ్రామికవేత్తలుగా మార్చడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం వన్ ధన్ వికాస కేంద్రాలను అందుబాటులోకి తీసుకొచ్చింది. గిరిజనుల వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో గిరిజనులకు అటవీ ఆధారిత జీవనోపాధిని కల్పించడంతో పాటు వారికి శిక్షణ ఇస్తోంది. కార్యకలాపాలు పెంపునకు రాయితీతో పెట్టుబడి అందిస్తోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఏర్పాటు చేసిన వీడీవీకేల నిర్వహణకు రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ నోడల్ ఏజెన్సీగా వ్యవహరిస్తుండగా ఆయా ఐటీడీఏ పరిధిలోని ప్రాజెక్టు ఆఫీసర్లు వివిధ శాఖలను సమన్వయం చేసుకుంటూ వాటిని పర్యవేక్షిస్తున్నారు. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం మంగయ్యపాలెం పంచాయతీ పరిధిలోని నాగంపాలెంలో ఏర్పాటు చేసిన వన్ధన్ వికాస కేంద్రం ద్వారా గిరిజన మహిళలు ఉపాధి పొందుతున్నారు. అటవీ ఉత్పత్తులకు అదనపు విలువలను జోడించి విస్తరాకుల తయారీలో రాణిస్తున్నారు. గ్రామంలోని స్వయం సహాయక బృందాల మహిళలు గ్రూపులుగా ఏర్పడ్డారు. ఐటీడీఏ ద్వారా వచ్చిన ఆర్థిక సహాయంతో యంత్రాలను కొనుగోలు చేసి వాటి ద్వారా విస్తరాకులు తయారు చేస్తున్నారు. వాటి అమ్మకాల ద్వారా వచ్చిన ఆదాయంతో దాదాపు 300 కుటుంబాలు ఇక్కడ జీవనోపాధి పొందుతున్నాయి.
మాకు మిషన్ సబ్సిడీ మీద ఇచ్చారండి ఐటీడీఏ తరఫున. మేము ఆకులు 100 కట్ట ఒక 20 రూపాయలకి కొని తెచ్చుకొని కట్టలు కట్టి ఆరేసి దాన్ని మళ్ళీ కాడేసి దాన్ని మళ్ళీ బడిపేసి ఈ ఇస్తరాకులు కూడా మేమే కుడుతున్నామండి. కుట్టి మళ్ళీ ఇక్కడికి తెచ్చుకేసి ప్రెస్ చేస్తున్నామండి. దీనివల్ల అయితే మాకు లాభమేనండి, నష్టం అంటే ఏమి లేదు. 300 కుటుంబాలు ఉన్నాయండి యూనిట్ మీద ఆధారపడి.
మేము అడ్డాకులు తీసుకొచ్చి విస్తర్లు తయారు చేస్తామండి. అంతకుముందు అంటే ఏం పని లేదండి, ఓన్లీ కూలికి వెళ్ళడం అటువంటి పనులు చేసేవాళ్ళం. ఇప్పుడు సార్స్ మాకు ఐటీడీఏ ద్వారాగా స్వయంగా చేసుకొని ముందుకి కొంచెం వృద్ధిలోకి రావాలని వాళ్ళు ప్రోత్సహించి మాకు మిషన్ ఇవ్వడం జరిగిందండి. ఉపాధి కలుగుతుందండి. గ్రూప్ ద్వారా లోన్లు ఇస్తారండి, తీసుకుంటారు, మళ్ళీ క్లియర్ చేస్తారు, మళ్ళీ తీసుకుంటారు. గ్రూపులన్నీ బాగా నడుస్తున్నాయండి.
మహిళలు 3 నెలల పాటు విస్తరాకుల తయారీలో శిక్షణ పొందారు. ప్రస్తుతం వారే స్వయంగా విస్తర్లు తయారు చేస్తున్నారు. తయారు చేసిన విస్తర్లను ఐటీడీఏ ద్వారా గిరిజన మహిళలే మార్కెటింగ్ చేస్తున్నారు. ఇతర ప్రాంతాల్లో విస్తరాకులకు మంచి డిమాండ్ ఉన్నా ఏజెన్సీ ప్రాంత వాసులు అంతగా ఆసక్తి చూపించడం లేదు. దీంతో ఖాళీగా ఉండకుండా విస్తర్లతో పాటు పేపర్ ప్లేట్లను తయారు చేస్తున్నారు. ప్రభుత్వం మరింత చొరవ చూపి మార్కెటింగ్ సదుపాయాలు పెంచితే ఆర్థికంగా మరింత ఎదిగేందుకు అవకాశం ఉంటుందని మహిళలు తెలిపారు.
బాగానే వస్తుంది సార్ ఆదాయం. అంటే ఇది కొద్దిగా రేట్ ఎక్కువని ఈ ప్లాస్టిక్ చేయడానికి ముందుకు వచ్చి చేస్తున్నామండి. అవి మాకు ఎక్కడ ఇవ్వాలో తెలియట్లేదండి, అది ప్రాబ్లం అండి. తీసుకెళ్ళడానికి ఐటీడీఏ తరపున వాళ్ళు కూడా మాకు సహకారం అందిస్తున్నారండి. ఇంకా బాగా మమ్మల్ని డెవలప్ చేసి వాళ్ళు అందరికీ తెలిసేలాగా గవర్నమెంట్ చేయాలని మేము అనుకుంటున్నాం సార్. అవగాహన కల్పించాలని కోరుకుంటున్నామండి.
రోడ్డు సౌకర్యం సరిగ్గా లేక మాకు ఆర్డర్లు తక్కువగా వస్తున్నాయండి. ఏవైనా సరే ఇక్కడ నుంచి మేము తీసుకెళ్ళాలి అంటే కిరాయి మాత్రం చాలా కాస్ట్ ఎక్కువ అడుగుతున్నారండి. అటువంటివి కూడా లేకోకుండా మాకు అధికారుల తరపు నుంచి ఒకవేళ ఆర్డర్స్ వచ్చినా మేము డెవలప్ చేసుకుంటాం సార్. ఐటీడీఏ వాళ్ళు కూడా మార్కెటింగ్ చేసుకోవడానికి 1,50,000 కూడా ఇచ్చారండి. వాటి ద్వారా మేము అభివృద్ధి చేసుకుంటున్నాం సార్. అంటే ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి ట్రైబల్ వాళ్ళు అది అంత కాస్ట్ పెట్టి కొనలేరు కాబట్టి ప్లాస్టిక్ కూడా చేస్తున్నామండి. రెండు వైపుల నుండి కూడా చేసుకుంటున్నాం సార్.